హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే మన ఆసరా చేయూత పథకం ద్వారా ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయండి, ఆ డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, దాంతోపాటు వికలాంగుల సోదరులు నాలుగు వేల పదహారు రూపాయల కోసం, అలాగే ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎప్పుడెప్పుడు అని చాలా వరకు అయితే ఎదురైతే చూస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకం ద్వారా ఏ రోజు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి మనకైతే నెల ఆఖరి అవ్వడానికి అయితే దగ్గరికి అయితే వచ్చాం కాబట్టి మళ్ళీ ఇంకేదైనా చేస్తారా ఇవ్వరా మన డబ్బులు అనేది చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపుగా సంవత్సరం పాటు నుంచి ఒకే వైపు అయితే చూస్తున్నారండి. ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి రెండు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి, దాంతోపాటు మనకి ఇంకో రెండు వేల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, మొత్తంగా నాలుగు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలా వరకు అయితే మనమైతే ఎదురు చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. దాంతోపాటు మన వికలాంగుల సోదరులు కూడా ఆరు వేల రూపాయల కోసం ఎప్పటి నుంచో ఎదురైతే చూస్తున్నారండి. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వచ్చేసి కొందరు పట్టించుకోవట్లేదని సీతక్క గారి మీద కూడా కొన్నిసార్లు మన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో మండిపడ్డారండి. కొన్ని చోట్ల కూడా ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సీతక్క గారు మొన్న అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మనకైతే ప్రెస్ మీట్లో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయట. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ డబ్బులు అయితే వచ్చిన తర్వాత వికలాంగుల సోదరులకి అయితే వస్తాయట. అది కూడా మార్చి నెల ఏదైతే ప్రజెంట్ రన్నింగ్లో అయితే ఉందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే మన ఖాతాలో వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఎప్పుడైతే మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు అయితే ఉందో ఒకటో తారీఖు నుంచి మనకైతే ప్రారంభించడం అయితే జరుగుతుందట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే అలాగే మన ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే వస్తాయండి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున వచ్చేసి. ఓకేనా, ఈ నెల ఎవరైతే పొందడానికి వెళ్తున్నారో అంటే తీసుకోవడానికి వెళ్తున్నారో ఒక్కసారి మీరైతే చెక్ చేసి చూడండి. వృద్ధులైతే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు ఈ విధంగా వచ్చిందా రాలేదా వీడియో కింద మీరైతే వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. ఓకేనా, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.